56 వార్డు జనసేన పార్టీ నుంచి ఈరోజు మా వెస్ట్ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో అంగా ప్రశాంతి గారి ఆధ్వర్యంలో మన సిటీ ప్రెసిడెంట్ అయినటువంటి వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారి సమక్షంలో 400 మంది పై చిలుకుతో పార్టీ కండువాలు కప్పుకొని పార్టీ తీర్థం పుచ్చుకోవడం జరిగింది. మా నాయకులు ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు, ఆయన సిద్ధాంతాలు నచ్చి ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నారో మా వార్డు మ్యాక్సిమం దిగువ మధ్య తరగతి వాళ్ళు ఉన్న, అంటే పేదవాళ్ళు, దిగువ మధ్య తరగతి వాళ్ళు ఎక్కువ ఉన్న ప్రాంతం అండి. సో వెనుకబడిన ప్రాంతం. మా యొక్క ప్రాంతంలో పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలతో ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందని భావించి చాలా మంది జన సైనికులు వీరమహిళల సహకారంతో 400 మంది పైచిలుకతో ఈరోజు కార్యక్రమం జాయిన్ అవ్వడం జరిగింది. ఏదైతే మా అధ్యక్షుల వారి సిద్ధాంతాలు, మనోభావాలు ఏవైతే ఉన్నాయో అవన్నింటినీ కూడా జయప్రదం చేస్తూ ప్రతి సామాన్యుడికి, ప్రతి కార్యకర్తకి మేము అండగా ఉంటూ ప్రతి సంక్షేమ పథకాన్ని వాళ్ళ ఇంటి వరకు.